దితికి హిరణ్యకశిపుడు అంటే తల్లికి హిరణ్యకశిపుడు, తల్లికి అక్కడ ఉన్నటువంటి తన సోదరుల యొక్క భార్యకి, భార్యలందరికీ, ఆయనకి భార్యలు అనేక మంది ఉన్నారు హిరణ్యాక్షుడికి, వాళ్ళందరికీ కథ చెప్తున్నాడు. ఏమని కథ చెప్తున్నాడు అంటే, పూర్వకాలంలో సుయజ్ఞుడు అనేటువంటి ఒక రాజు ఉన్నాడు. ఆ రాజుకు అనేక మంది భార్యలు ఉన్నారు. రాజు ఒకనొక రోజున తనకి సమయం తీరింది కాబట్టి, కాలం తీరింది కాబట్టి ఆయన చనిపోవడం జరిగింది. ఆయన చనిపోతే ఆయన భార్యలందరూ వచ్చి, భార్యలు బంధువులు అందరూ అంటే కుమారులు కానీ, ఆయన తోడబుట్టిన వాళ్ళు కానీ, బంధువర్గము అంతా కానీ, ప్రజలు కానీ అనేక మంది వచ్చి అక్కడ శోకిస్తూ ఉంటారు రాజు చనిపోయినాడు అనేసి. ఇది చెప్తుంది ఎవరంటే హిరణ్యకశిపుడు వాళ్ళ అమ్మకి చెప్తున్నాడు ఈ కథ. ఈ రాజు చనిపోతే వాళ్ళందరూ వచ్చి శోకిస్తా ఉన్నారు, బాధపడతా ఉన్నారు. ఆ శవం దగ్గర నుంచి ఎవరు బయటికి కదలకుండా అక్కడే కూర్చొని బాధపడుతూ ఉన్నారు. సాయంకాలం అవుతుంది. ఇంకా వీళ్ళందరూ వెళ్ళిపోతే యమధర్మరాజు వచ్చి ఆ తన కార్యక్రమాలు ఆయన చేసుకోవాలి, తీసుకొని వెళ్ళిపోవాలి కదా, అవన్నీ ఆయన చేసుకోవాల్సినవి ఉన్నాయి కార్యక్రమాలు. వీళ్ళు ఇలా శోకిస్తా ఉంటే యమధర్మరాజుకి సాయంత్రం వరకు చూశాడు, ఇంకా వీళ్ళు కదలట్లేదు అని చెప్పేసి యమధర్మరాజే ఒక విప్రబాలకుని యొక్క వేషంలో ఆ ప్లేస్కి వచ్చాడు. అంటే సుయజ్ఞుడి యొక్క భార్యలు, బంధువర్గము అందరు ఉన్నారు కదా. రాజు మరణించాడు. ఇప్పుడు మనం పేరు గుర్తుపెట్టుకోకపోయినా రాజు అనేది గుర్తుపెట్టుకోండి. రాజు మరణించాడు. రాజు ఉన్నటువంటి ఆ ప్రదేశంలోకి యమధర్మరాజే ఒక విప్ర బాలకుడు, అంటే ఒక బ్రాహ్మణ బాలకుడు, చిన్న పిల్లాడిలాగా అక్కడికి వచ్చాడు. వచ్చి, ఏంటి అజ్ఞానులు మీరు, చనిపోయిన వ్యక్తి కోసం ఈ విధంగా ఎవరైనా శోకిస్తారా అండి? ఈ విధంగా బాధపడవచ్చా? మీరు కూడా వెళ్ళిపోతారు కదా, మీకు గుర్తులేదా అది? ఎవరైనా వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి వెళ్ళాల్సింది కదా. మనం ఎక్కడి నుంచి వచ్చాము? ఎక్కడి నుంచి వచ్చామండి మనము? అమ్మ కడుపులోకి ఎట్లొచ్చాము? ఆ దేవుడు ఇస్తేనే కదా వస్తాము. మనం ఎక్కడి నుంచి వచ్చామో అమ్మ కడుపులోకి, అమ్మ కడుపులో నుంచి బయటికి వచ్చి మళ్ళీ తిరిగి మనం అక్కడికే వెళ్ళిపోవాలి కదా. ఎక్కడి నుంచి వచ్చామో తిరిగి అక్కడికే వెళ్ళిపోవాలి. ఇది సహజం అనమాట. మరి ఎక్కడి నుంచి వచ్చామో తిరిగి అక్కడికే కదా వెళ్ళిపోయారు. మీరు ఎందుకండి ఇంత శోకిస్తున్నారు, ఇంత బాధపడుతున్నారు? ఇక్కడ మనకి కాలం ఉంది ఇంకా అని అనిపించేది ఎప్పుడు అంటే, మనల్ని తీసుకెళ్ళి మనము చిన్నప్పుడు తప్పిపోవడము, ఇంకోటి ఏదో జరిగి ఇప్పుడు మనము తిరునాళ్ళలో వెళ్ళినప్పుడు తప్పిపోతుంటారు, అడవిలోకి ఏదన్నా గుళ్ళకి వెళ్ళినప్పుడు అక్కడ తప్పిపోతుంటారు. ఇలా రకరకాలుగా తప్పిపోవడం అనేది సహజము. ఇంకొంతమంది కావాలని మనం తీసుకుపోయి ఎక్కడో పడేసి వస్తుంటారు కోపంతో. అలా తల్లిదండ్రుల దగ్గర నుంచి పక్కకి వెళ్ళిపోయి ఉంటాం. అప్పుడు కూడా మనల్ని అడవిలో వేసినా ఇంకెక్కడ వేసినా మనకు జీవించే రాత ఉంటే, ఆ దైవ అనుగ్రహం ఉంటే మనల్ని ఎక్కడ వేసినా జీవించే ఉంటాం. ధ్రువుడు చూసారా, అడవిలోకి వెళ్ళి 6 మాసాలు తపస్సు చేస్తే ఆ అడవిలో అన్నీ ఉన్నాయి, కానీ ఆయన బతికి బయటకు వచ్చాడు. అలాగా మనకు ఆ తండ్రి యొక్క అనుగ్రహం, ఆ భగవంతుడి యొక్క అనుగ్రహం ఉంటే మనము చక్కగా ఎక్కడ వేసినా, ఎక్కడ మనల్ని ఉంచినా మనం తిరిగి మళ్ళీ క్షేమంగా వచ్చేస్తాము. మనకు ఆయన అనుగ్రహం లేకుండా మన కాలము సమయము పూర్తి అయిపోతే మనం ఎక్కడున్నా కూడా చనిపోతాము.
అలాగే ఇంకోటి ఏం చెప్తున్నాడు అంటే, ఎవరు చెప్తుంది ఇక్కడ? యముడు చెప్తున్నాడు ఆ బంధువులకి, రాజు బంధువులందరికీ చెప్తున్నాడు ఇక్కడ, రాజు భార్యలకి బంధువులకి చెప్తున్నాడు. ఇంకోటి ఏమంటే, మన దగ్గర ఉన్నటువంటి వస్తువు ఏదైనా కానీ మనం బయట ఎక్కడ వేసినా ఆ వస్తువు మనకని రాసి పెట్టి ఉండింటే ఖచ్చితంగా అది అక్కడే ఉంటుంది, ఎక్కడికి పోదు. అది మనకు కాదు అని అనిపించినప్పుడు, కాదు అని మనకు ఉన్నప్పుడు, మనకు రాసినటువంటి దానిలో మనకి ఇది కాదు, ఈ వస్తువు మనది కాదు అని రాసినప్పుడు నువ్వు మన ఇంట్లో పెట్టినా కూడా పోతుంది. అంటే మనది అని ఉన్నప్పుడు బయట ఎక్కడ పెట్టినా ఉంటుంది, మనది కాదని అనుకున్నప్పుడు మన ఇంట్లో పెట్టినా అది దోచుకొని పోతారనమాట. ఆ విధంగా మనది కానిది ఏదైతే మనం పోతుందో, అలాగే మనకు కాలం ఎప్పుడైతే తీరుతుందో మనం ఖచ్చితంగా వెళ్ళిపోవాల్సిందే, మనం ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి తిరిగి పోవాల్సిందే అని చెప్పేసి ఈ యముడు ఆ బాలుని రూపంలో వీళ్ళందరికీ చెప్తూ ఉంటాడు. అలాగే మళ్ళీ ఇంకొక కథ కూడా చెప్తారనమాట. ఏం కథ చెప్తున్నారు అక్కడ అంటే, రెండు పిచ్చుకలు ఉంటాయి. రెండు పిచ్చుకలు, ఆడపిచ్చుక మగ పిచ్చుక, రెండు పిచ్చుకలు ఉన్నాయి. రెండు పిచ్చుకలు వేటకెళ్ళేసి అవేం చేస్తాయి పాపం, అక్కడిక్కడక్కడ తిరిగేసి ఆ చిన్న గింజలు తీసుకొని గూట్లోకి తీసుకొచ్చి వాళ్ళ పిల్లలకి పెడతాయి. అలా రెండు పిచ్చుకలు ఉన్నాయి. రెండు పిచ్చుకలు అక్కడ చెట్టు మీద ఉన్నప్పుడు అంటే బయటికి వెళ్ళాయి, గూట్లో నుంచి బయటికి వెళ్ళిపోయాయి రెండు పిచ్చుకలు. భార్య భర్తలు జంట పిచ్చుకలు వెళ్ళి బయట ఉన్నప్పుడు వేటగాడు సిద్ధం చేసుకున్నాడు అన్నిటిని ఇంటి దగ్గర, ఆ తాళ్ళని, కొక్కాలని, వేటాడే కర్రని, ఇలా అన్ని వలని అన్ని పెట్టుకొని సిద్ధం చేసుకొని ఆయన అడవిలోకి వెళ్ళిపోయాడు. అడవిలోకి వెళ్ళిపోయి వేటిని మనం వేటాడాలా అని చెప్పి అతను ఆలోచిస్తూ ఉన్నప్పుడు అతని కళ్ళకి ఈ రెండు జంట పిచ్చుకలు కనిపించాయి. ఈ జంట పిచ్చుకలు కనిపించినప్పుడు వెంటనే బాణం ఎక్కుపెట్టి వేసేసాడు బాణం. అక్కడ ఎవరికి తగిలింది? ఆడపిచ్చుకకి తగిలింది బాణం. ఆడపిచ్చుక బాధతో అది గుచ్చుకుంటుంది కదండి, ఆ బాధతో తల వాల్చేసుకొని ఆ మూతపడబోతున్నటువంటి ఆ కళ్ళతో తన యొక్క భర్త పిచ్చుకని చూస్తూ ఉంది. అప్పుడు ఒకసారి మీరు అన్ని గుర్తు చేసుకోండి, ఎంత బాధాకరంగా ఉంటుందో భర్తకి. తన ముందే, తన కళ్ళ ముందే తన భార్య చనిపోతా ఉంది. అక్కడ పిచ్చుక అనేది పక్కన పెడతామండి, తన ముందు, తన కళ్ళ ముందే తన భార్య చనిపోతుంది. ఈ పిచ్చుక ఏం చెప్తుంది, తన భర్త పిచ్చుక ఏం చెప్తుంది అంటే, అయ్యో ఈ వేటగాడికి కూడా మన మీద ప్రేమ లేకుండా పోయిందా, ఈ వేటగాడికి మనం ఏం అన్యాయం చేశాము, మనల్ని వచ్చి ఈ విధంగా విడదీస్తున్నాడు మన ఇద్దరిని, నువ్వు లేకపోతే నేను పిల్లలకి ఏ విధంగా పెట్టాలి, ఆ పిల్లలు ఇంటికి పోతే అమ్మ ఇది నానా అని అడుగుతారే, నువ్వైతే చక్కగా చూసుకుంటావు వాళ్ళని, చక్కగా ఓదార్చుకుంటావు, వాళ్ళకి ఎప్పుడు ఆకలి అవుతుందా, ఏం పెట్టాలా ఏంటని నువ్వైతేనే చక్కగా చూసుకుంటావు, ఆ పిల్లల్ని ఏ ఎండకి లేకుండా వానకి లేకుండా చక్కగా ఆ పిల్లల్ని చూసుకునేదానివి, ఇద్దరం కలిసే మనం గూడు కట్టుకున్నాము, ఆ పిల్లల్ని అంత బాగా చూసుకుంటూ వచ్చాము, ఇప్పుడు నా చేత అవుతుందా నువ్వు లేకుండా, నేను వాళ్ళకి ఆకలి తీర్చగలనా అని చెప్పేసి పాపం బాధతో మగ పిచ్చుక ఆ భర్త పిచ్చుక ఏదైతే ఉందో అది బాధపడుతూ ఆడపిచ్చుకకు చెప్తుంది, నేను ఎట్లా చెయ్యాలి నువ్వు లేకుండా అని చెప్పేసి బాధపడుతుంది.
ఇది బాధపడుతుంది కదా, ఈ సమయంలో వేటగాడికి ఆ పిచ్చుక కనిపించింది. ఇక్కడ ఇంకా ఆడపిచ్చుక చనిపోలే, దెబ్బ తగిలింది, బాధపడుతుంది, ఇంకా ఇంకొద్దిసేపులో చనిపోతుంది. ఈ మగ పిచ్చుక కనిపించింది వేటగాడికి, అది బాధపడుతూ ఉంది కదా, వేటగాడికి కనిపించింది. వేటగాడు ఏం చేసేసాడు? మగ పిచ్చుకకు బాణం ఎక్కువ పెట్టేసి కొట్టేశాడు. మగ పిచ్చుక క్షణంలో చనిపోయింది. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఆ సమయానికి కాలం తీరింది ముందు ఎవరికి? మగ పిచ్చుకకే, ఆడపిచ్చుకంగా ఉంది. అంటే కాలం ఎవరికైతే తీరిపోతుందో వాళ్ళు ఖచ్చితంగా తిరిగి వెళ్ళిపోవాల్సిందే. ఈ ఈ ఇందులో ఈ పిచ్చుకల కథలో అయినా, ఆ రాజు యొక్క కథలో అయినా, ఎందులోనైనా కూడా మనకి జననము మరణం అనేది సహజము. మనం ఎక్కడి నుంచి వచ్చామో తిరిగి అక్కడికి వెళ్ళిపోవాల్సిందే. కాబట్టి మీరందరూ ఏదో ఒక రోజు అందరూ వెళ్ళిపోవాల్సిన వాళ్ళే. మీరందరూ ఈ శోకం నుంచి బయటికి రండి, ఆయనకి చేయవలసినటువంటి ఉత్తర క్రియలు చెయ్యండి అని చెప్పేసి ఈ యముడు ఆ బాలుని రూపంలో ఉండి వాళ్ళందరికీ చెప్తే, వాళ్ళందరూ తర్వాత ఇదంతా విని నిజమే కదా, ఇది ఇతను చెప్పింది నిజమే కదా అని వాళ్ళందరూ ఈ సృహలోకి వచ్చి, ఈ లోకంలోకి వచ్చి, అంటే ఆ మాయలో ఉన్నారు అంతసేపు బాధతో, మనవాడు, నా భర్త, నా తండ్రి, నా అన్న, నా తమ్ముడు అన్నట్టుగా ఉన్నటువంటి వాళ్ళు ఆ భావంలో నుంచి బయటకు వచ్చేసి ఇదంతా నిజమే కదా అని ఆయనకు ఉత్తర క్రియలు చేసేసి వాళ్ళు మామూలుగా వాళ్ళ కార్యక్రమాలు వాళ్ళు చేసుకుంటున్నారమ్మా. నీ కొడుకు కూడా జననం ఉంది, ఇప్పుడు మరణం జరిగింది, దానికి నువ్వు బాధపడితే ఎలాగమ్మా, అందరం తిరిగి వెళ్ళిపోవాల్సిన వాళ్ళమని ఎంత గొప్పగా అతను ధర్మం చెప్పాడో చూడండి. తల్లికి ఆ విధంగా ఓదార్చాడు.